Ram Talk తిరిగి స్వాగతం. అమెరికా విదేశాంగ నీతి మరి సక్సెస్ అయ్యిందా, ఫెయిల్ అయ్యిందా? ప్రపంచంలో అత్యంత శక్తిమైన దేశం ఏదైనా ఉందంటే అది అమెరికా. వరల్డ్స్ లార్జెస్ట్ ఎకానమీ, దాన్ని బీట్ చేసేవాళ్ళు ఎవరు లేరు. అలానే పర్ క్యాపిటా ఇన్కమ్ కూడా అదే స్థాయిలో ఉంది. అట్లానే మోస్ట్ పవర్ఫుల్ మిలిటరీ కంట్రీ, ఎందుకంటే ప్రపంచంలో అంతకన్నా శక్తివంతమైన మిలిటరీ ఇంకోటి లేదు, ఇప్పట్లో దాన్ని బీట్ చేసేవాళ్ళు కూడా లేరు. అలానే ఫస్ట్ ప్రజాస్వామ్య రిపబ్లిక్, పదిహేడు వందల డెబ్భై ఆరులోనే ఎటువంటి చక్రవర్తి లేకుండా ప్రజలే ప్రభువులని చెప్పి ప్రకటించుకున్నటువంటి గొప్ప దేశం. ఫ్రెంచ్ కన్నా ముందు అది, ఫ్రెంచ్ భావజాలం ఉంది కానీ ఫ్రెంచ్ కన్నా ముందు అమెరికానే ప్రజాస్వామ్య దేశం మొట్టమొదటిది. అట్లానే మోస్ట్ ట్రాన్స్పరెంట్ సొసైటీ, దాంట్లో కూడా నిజంగా ఎవరికి ఎవరు దానికి సరితూగరు. ఎందుకంటే ఏ చర్య అయినా సరే మీకు ప్రజలకు తెలిసే పద్ధతిలోనే ఉంటుంది. అక్కడ సీక్రెట్స్ చాలా కష్టం, ఏదో మిలిటరీ సీక్రెట్స్ తప్పితే మిగతా అన్నీ. ఇవన్నీ నిజాలేనండి, ఇవన్నీ నిజాలే. కాకపోతే ఇంకో నిజం కూడా ఉందనేది మర్చిపోవద్దు. ఆ నిజమే most failed country in foreign policy, most failed country. ఎందుకు ఆ మాట అంటున్నానంటే నేను మోస్ట్ ఫెయిల్డ్ కంట్రీ అని చెప్పి ఇక్కడ మీకు అన్ని దేశాలు దీంట్లో చూసుకున్నప్పుడు ఎక్కడ దాని విదేశాంగ నీతి ఇంత శక్తివంతమైన పవర్ఫుల్ కంట్రీ అయితే దాని విదేశాంగ నీతి ఎట్లా ఉండాలండి? అన్ని దేశాలు దానికి జేజేలు కొట్టాలి. డబ్బుల కోసం మాట్లాడతారేమో కానీ కానీ వాస్తవానికి ఇవాళ అటువంటి పట్టు దేశాల మీద అమెరికాకు లేదు. కొన్ని చెప్తానండి, వాళ్ళ విదేశాంగ నీతి మొత్తం చాలా ఉన్నాయి కానీ మనకి గుర్తుండే మీ అందరికీ తెలిసిన కొన్ని మీ ముందుకు మళ్ళీ ఇంకొకసారి తీసుకొస్తా. కొరియన్ వార్, యాభైలో జరిగిన కొరియన్ వార్ ఐసెన్హోవర్ టైంలో, అది కొరియాని మొత్తం ఆక్యుపై చేసి కమ్యూనిస్టు కొరియాగా మార్చాలని ప్రయత్నం చేసినప్పుడు అమెరికా ఇంటర్వీన్ అయ్యి పార్షియల్లీ సక్సెస్ఫుల్, కనీసం సగం దేశాన్ని దక్షిణ కొరియా పేరుతోటి ప్రజాస్వామ్య దేశంగా ఉంచగలిగింది. మిగతాది కమ్యూనిస్ట్ కొరియాగా ఉంది, నార్త్ కొరియా.
అదొక్కటే పార్షియల్ సక్సెస్ఫుల్. తర్వాత జరిగినటువంటిది మీ అందరికీ తెలిసింది వియత్నాం యుద్ధం. వియత్నాం యుద్ధం ఆర్భాటంగా మొదలుపెట్టి చివరికి పేలవంగా విఫలమైనటువంటిది వియత్నాం యుద్ధం. పేలవంగా ఏంటి, దారుణాతి దారుణంగా విఫలమైందని చెప్పొచ్చు అమెరికా అక్కడ వియత్నాంలో టోటల్ ఫెయిల్యూర్. ఆ తర్వాత వచ్చింది ఆఫ్ఘన్ యుద్ధం. సరే, దానికి వెళ్ళటానికి మొదటి భాగం బాగానే ఉంది. మొదటి భాగం ఏంటంటే వాళ్ళు అమెరికా మీద దాడి చేశారు కాబట్టి నైన్ బై లెవెన్ ఆల్ ఖైదా, అందుకని వీళ్ళు ప్రతిగా ఆఫ్ఘన్లోకి వచ్చి ఆల్ ఖైదా మీద ప్రతీకారంగా యుద్ధానికి వచ్చారు. ఆల్ ఖైదాను మట్టుబట్టారు. మొదట్లో కాకపోయినా తర్వాత ఒసామా బిన్ లాడెన్ కూడా చనిపోవటం, చంప చంపటం కూడా జరిగింది. సో పార్ట్ వన్ ఆఫ్ఘన్ యుద్ధం విజయం కడత అది పూర్తి కాల. మధ్యలో ఏమైపోయిందంటే అనవసరంగా ఈ యుద్ధం జరిగే టైంలోనే ఇరాక్ తోటి యుద్ధంలోకి వెళ్ళారు. అది అవసరం లేదు. అక్కడేదో మారణాయుధాలు, మానవాళిని నాశనం చేసే మాస్ డిస్ట్రక్షన్ వెపన్స్ ఉన్నాయని చెప్పి పేరుతోటి సద్దాం హుస్సేన్ స్వతంత్ర దేశమైన ఇరాక్ మీద దాడి చేశారు. మరి ఏమైందండి అక్కడ? అక్కడేమన్నా వీళ్ళు సక్సెస్ అయ్యారా అంటే నా దృష్టిలో టోటల్ ఫెయిల్యూర్. ఈ రోజుకి ఆ కంట్రీ కయాస్ ఎలా ఉందో తెలియదు. ఆ కంట్రీలో ఐఎస్ఐఎస్ ప్రవేశించి దాన్ని దాన్ని నాశనం చేశారంటున్నారు. ఇప్పటికే ఉన్నాయి అక్కడ స్థావరాలు. అసలు షియాలు సున్నీలు తన్నుకోవటం సరిపోతా ఉంది అక్కడ. ఎందుకు ఇంకొక దేశం మీద దాడి చేయాలి? దానితో జరిగింది ఏంటంటే అక్కడ ఫెయిల్ అయ్యారు ఇరాక్లో, దాంతోపాటు ఆఫ్ఘన్ రెండో బాబు రెండో పార్ట్లో ఫెయిల్ అయ్యారు. టోటల్లీ ఫెయిల్డ్ ఆఫ్ఘన్లో. అసలు నువ్వు వెళ్ళింది ఏంది? అల్ ఖైదాన్ని నిర్మూలించడానికి వెళ్ళి తర్వాత ఏంటి నువ్వు నేషనల్ నేషన్ రీబిల్డింగ్ పేరుతోటి శాశ్వత తిష్ట వేసావు. అదేమన్నా సక్సెస్ అయ్యావా? మధ్యలో నువ్వు ఇరాక్ వైపు డైవర్ట్ కాకపోతే సక్సెస్ ఉండేవాడివేమో తెలియదు. మరి ఇరాక్ తోటి ఎప్పుడైతే డైవర్ట్ అయిపోయి ఇరాక్ మీద యుద్ధం చేసావో అసలు నీకు మోరల్ గ్రౌండ్ పోయింది. నెంబర్ వన్ మోరల్ గ్రౌండ్ పోయింది ఆ దేశం మీద ఎప్పుడైతే. ఎందుకంటే మీకు ఒకసారి చరిత్రలో చూసుకుంటే అతి తక్కువ అండి అమెరికా వెళ్ళి ఇతర దేశాలని ఆక్యుపై చేసిన సంఘటనలు తక్కువ. ఆక్యుపై చేసిందంతా కూడా యూరోపియన్ కలోనియల్ కంట్రీస్. అది ఇంగ్లాండ్ కావచ్చు, ఫ్రెంచ్ కావచ్చు, పోర్చుగీస్ కావచ్చు, స్పెయిన్ కావచ్చు, డచ్ కావచ్చు, జర్మన్ కావచ్చు, ఈ ఇటలీ కావచ్చు. ఇవి చేసినవి తప్పితే అమెరికా చేసిన సంఘటనలు బహు తక్కువ, ఇలా చేసిన సంఘటనలు. సో అటువంటిది వచ్చినటువంటి ఇరాక్ మీద నువ్వు చేసింది డైరెక్ట్. ఆఫ్ఘనిస్తాన్కి ఒక కారణం ఉంది, ఇరాక్ మీద కారణం లేదు.
సో అది ఆఫ్ఘనిస్తాన్లో ఏమైపోయింది? ఒక్కసారిగా ఆ మారినటువంటి పరిస్థితుల్లో ఆఫ్ఘనిస్తాన్లో మీ మీద నమ్మకం పోయింది. సరే, మీరు అదైనా నేషనల్ రీబిల్డింగ్ చేయలేక తిరిగి వెనక్కి రావాల్సిన పరిస్థితి వస్తే అది ఒక పద్ధతి ప్రకారం చేయకుండా ఒక్కసారిగా అక్కడి నుంచి విరమించుకోవటం వల్ల ప్రపంచానికి పెద్ద ముప్పు తెచ్చిపెట్టారు. మీకున్నటువంటి అత్యాధునిక ఆయుధాలన్నీ కూడా ఇవాళ ఆఫ్ఘన్ల చేతిలో ఉన్నాయి, తాలిబన్ల చేతిలో ఉన్నాయి, ఆఫ్ఘన్ల చేతిలో కాదు, తాలిబన్ల చేతిలో ఉన్నాయి. మరి అది టోటల్ ఫెయిల్యూర్, టోటల్ ఫెయిల్యూర్. ఏం చెప్పాలంటే అసలు అమెరికా విదేశాంగ నీతి ఎక్కడుందండి? పాకిస్తాన్ని పెంచి పోషించింది. భారత్ పాకిస్తాన్ విడగొట్టడంలో బ్రిటిష్ పాత్ర ఉంది, అమెరికా పాత్ర లేదు అప్పటికి మాత్రం. ఆ ఏ మాటకు ఆ మాట చెప్పాలి. కానీ మెల్లిమెల్లిగా బ్రిటన్ వీక్ అయిపోయింది కాబట్టి అమెరికా పాకిస్తాన్కి రక్షణగా నిలబడి భారత్కు వ్యతిరేకంగా ఎన్నో దశాబ్దాలు ఉంది. చివరికి నేను ఇప్పుడు భారత్ గురించి మాట్లాడట్లేదు, పాకిస్తాన్ అమెరికా కింద ఉందా ఇవాళ? చివరికి ఆ పాకిస్తాన్ ఇవాళ చైనా కాలనీగా మారింది, అమెరికా కాలనీగా మారలా. ఇంత వాళ్ళు పెంచి పోషించి రక్షణ అదేది సైనిక కూటముల్లో అట్టి పెట్టుకొని డబ్బులు దారబోసి పాకిస్తాన్కి, చివరికి అది చైనా తొత్తుగా మారింది. అమెరికాకి ఒక విధంగా చాలా కంటకింపుగా కూడా మారింది. ఎక్కడ సక్సెస్ అయ్యారండి? లాటిన్ అమెరికా, మీ పక్కన కింద ఉన్నటువంటి లాటిన్ అమెరికా చూసుకునేటట్టయితే అసలు టోటల్ ఫెయిల్యూర్. ఎక్కువ దేశాలు మీకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఆఫ్రికా, ఇన్ని దేశాలు ఉన్న ఆఫ్రికా ఖండంలో ఇవాళ చైనాకున్న ఇన్ఫ్లుయెన్స్ అమెరికాకు లేదు. ఇవన్నీ నిజాలు, కఠోర నిజాలు. సరే, నేను ఏదన్నా ఉంటే ఎప్పుడో వాళ్ళు చెప్పుకునేది సెకండ్ వరల్డ్ వార్ అయిపోయిన తర్వాత Europe reconstruction Marshall plan plane తోటి బాగా చేశారు. అదొక్కటే వాళ్ళు చేయగలిగారు. రెండోది, ఇజ్రాయెల్ ఏర్పడినప్పుడు వాళ్ళ పాత్ర లేదు, కానీ తర్వాత ఇజ్రాయెల్ అక్కడ నిలదొక్కుకోవటానికి అమెరికానే కారణం. ఈ రెండే కనపడుతున్నాయి నాకైతే, ఇంకా చాలా ఉండొచ్చు, ఎక్కువ ప్రముఖంగా కనపడే ఈ రెండే. సో ఎందుకని ఇంత ఫెయిల్యూర్ అమెరికా విదేశాంగ నీతి అండి? అది ఒక పెద్ద చాప్టర్. నేను ఇప్పుడు ఎందుకు ఫెయిల్ అయిందని చెప్పాల్సి వస్తే ఒక ఎపిసోడ్ కాదు, చాలా అవుతాయి. కాకపోతే ఇప్పుడు నా టాపిక్ అది కాదు. మీరు ఇంత ఫెయిల్ అయినటువంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ బంగ్లాదేశ్లో ఏలు పెట్టారు. బంగ్లాదేశ్లో మీరు ఎన్నికైనటువంటి షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలగొట్టి మిలిటరీని తీసుకొచ్చి పేరుకి మిలిటరీ ప్రభుత్వం ఇవాళ పరిపాలన చేస్తుంది. సలహాదారుడుగా మహమ్మద్ యూనస్ మీ అనుచరుని తీసుకొచ్చి పెట్టుకున్నారు, మహమ్మద్ యూనస్ని. ఆయన నిన్న అమెరికాలో ఏం మాట్లాడాడు? అమెరికాలో ఏమంటాడంటే ఆయన, ఇది మనం పద్ధతి ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం చేశామని అమెరికా పూర్వ అధ్యక్షుడు బిల్ క్లింటన్ ముందు చెప్పాడండి. అంటే ఇదంతా జరిగింది అప్పటి నుంచి ప్లాన్ చేసి అనుకున్న ప్లాన్ ప్రకారమే ఒక పక్కగా జరిగిందని చెప్పి చెప్పాడు మహమ్మద్ యూనస్.
అంటే ఇది మీరు చేసిన పని. బంగ్లాదేశ్ మిలిటరీ తిరుగుబాటుకు మీరు ప్రధాన కారణం, వెనక్కుండి నడిపించారు. మీ అమెరికా రాయబారి అప్పుడే చెప్పాడు, హసీనా అప్పుడే అంది, ఒక తెల్లవాళ్ళు తెల్లాడొచ్చి నన్ను మీకు నన్ను హెచ్చరించాడు సెయింట్ మార్టిన్ ఐలాండ్ ఇవ్వకపోతేనని. ఇప్పుడు మేము దాని గురించి కూడా మాట్లాడట్లా. నా సమస్య ఏంటంటే నువ్వు చేసిన పని ఇప్పుడు భారత్కి పెద్ద ముప్పు తీసుకొచ్చి పెట్టింది. ఏం చేస్తావా నీ ఫెయిల్డ్ foreign policy తీసుకొచ్చి పెట్టి ఏం చేసావు నువ్వు? ఇప్పుడు అక్కడ రాడికల్ ఎలిమెంట్స్ అన్నింటినీ ఎంకరేజ్ చేసావు బంగ్లాదేశ్లో. వాళ్ళందరిని విడుదల చేశారు జైలు నుంచి, ఏబిటి లీడర్ని విడుదల చేశారు. చాలా అతి కరుడు కట్టినటువంటి ఉగ్ర ఉగ్రవాదులు, ఆ ఫండమెంటలిస్టులు. ఇప్పటికే జేఎంబి ఉంది అక్కడ, ఐఎస్ఐఎస్ యూనిట్స్ ఉన్నాయి. ఇవాళ వాళ్ళందరికీ ఊతం వచ్చింది హసీనా వెళ్ళిపోవటం వల్ల. సరే, ఆ రాష్ట్రం వరకు ఉంటుందా అంటే భారత్కి పెనుముప్పు. ఇవాళ భారత్ తూర్పు సరిహద్దు కనీసం ప్రశాంతంగా ఉందనుకున్నాం. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఉన్నా అది ఒక ఇష్యూ అయితే, కనీసం మనకు ముప్పు లేదనుకున్నటువంటి తూర్పు సరిహద్దు ఇవాళ పూర్తి ప్రమాదంలో పడిపోయింది. పాకిస్తాన్ కన్నా అత్యంత ప్రమాదకరంగా తయారవుతున్నారు అక్కడ రాడికల్ ఎలిమెంట్స్. మరి దీనికి కారణం ఎవరండి? మీరేగా కూల్చింది హసీనాని. అంతకన్నా ముఖ్యమైనదండి, మీరు అందరూ గుర్తించాల్సింది, ఇది చివరగా నేను చెప్పే పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనకున్నటువంటి చికెన్ నెక్ కారిడార్ ఏదైతే ఉందో, ఎక్కడుందండి? ఉత్తర దినాజ్పూర్, దక్షిణ డార్జిలింగ్, ఆ ప్రాంతాన్ని చికెన్ నెక్ కారిడార్ అంటాం. ఆ కారిడార్కు తూర్పున బంగ్లాదేశ్ ఉంది, పశ్చిమాన ఏముందండి? పశ్చిమాన మన బీహార్లోని కిషన్ గంజ్, పురూలియా జిల్లాలు ఉన్నాయి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే రాడికల్ ఎలిమెంట్స్ అక్కడ ఇక్కడ తీవ్రంగా ఉన్నాయి. నేను ముస్లిం ముస్లింలు మెజారిటీ ఉన్నారు కాబట్టి మాట్లాడట్లేదు, రాడికల్ ఎలిమెంట్స్ అక్కడ ప్రవేశించినాయి కాబట్టి మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీకు కిషన్ గంజ్, పురూలియాలో కూడా స్లీపర్ సెల్స్ ఉన్నాయి ఇవాళ. నేను చెప్పట్లా, ఇంటెలిజెన్స్ వింగ్స్ చెప్తున్నాయి. బంగ్లాదేశ్లో నేను చెప్పాను కదా, ఏబిటి, జేఎంబి, అట్లానే ఐఎస్ఐఎస్ యూనిట్స్ అక్కడున్నా పర్వాలేదండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాళ్ళందరూ కూడా ఈ చికెన్ నెక్ కారిడార్లో చేరుతున్నారు. మీకు ఆశ్చర్యం, మూడు దశాబ్దాల క్రితం చికెన్ నెక్ కారిడార్ అంతా హిందూ మెజారిటీ ప్రాంతాలు. ఇవాళ అది ఈ రాడికల్ ఎలిమెంట్స్ బంగ్లాదేశ్కు సంబంధించిన నేను చెప్పిన తీవ్రవాద సంస్థల వాళ్ళు స్లీపర్ సెల్స్ ఇప్పుడు చికెన్ నెక్ కారిడార్లో పనిచేస్తున్నాయని మనం చెప్పట్లా, ఇంటెలిజెన్స్, ఇండియన్ ఇంటెలిజెన్స్ వర్గాలు ఉటంకిస్తున్నాయి. ఒకనాడు మోడీ చెప్పాడు విభజించే కుట్ర జరుగుతుందని చెప్పి. ఆయన దగ్గర ఊరికనే చెప్పలే, ఆయన దగ్గర ఈ ఇటువంటి రిపోర్ట్స్ చాలా ఇంకా మనకి తెలియని చాలా బయటకు రాని చాలా ఉంటాయి మోడీ దగ్గర, ప్రధానమంత్రి కాబట్టి. ఆయనకు ఆ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టే ఇవాళ ఆ మాట మాట్లాడాల్సి వస్తుంది బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాల వలన. దీనికి అందరి కారణం ఏంటండి? ఆ బంగ్లాదేశ్ షేక్ వాళ్ళు ఇంటర్నల్ మ్యాటర్స్ ఎన్నైనా ఉండొచ్చండి, నువ్వెవరో వెళ్ళి అక్కడ జోక్యం చేసుకోవటానికి. మనకి నిజంగా చెప్పాలంటే బంగ్లాదేశ్తో అనుబంధం ఉంది భారత్కి, అయినా మనం జోక్యం చేసుకోలేదే. ఒక ప్రధానమంత్రిగా సహాయం అడిగితే ఇచ్చాను తప్పితే మనం జోక్యం చేసుకోలేదు. అమెరికా నీకు నీ ద్వీప్ ఇవ్వలేదని చెప్పి హసీనాని కూలదోసేసి, అప్పుడు అమెరికా రాయబారి ఎన్నో ప్రకటనలు ఇచ్చాడు కదా, హసీనాని కూలదోసేసి మిలిటరీని తీసుకొస్తావా? రాడికల్ ఎలిమెంట్స్ జైల్లో నుంచి విడుదల కావటానికి పరోక్షంగా నీ చర్య కారణమైంది ఇవాళ. ప్రపంచంలో ఎంత శక్తివంత దేశం అమెరికా, అంత వరస్ట్ foreign policy ఏదైనా ఉందంట, అది అటువంటి కంట్రీ ఏదైనా ఉందంటే టోటల్లీ ఫెయిల్యూర్ foreign policy ఉన్న కంట్రీ, ఏకైక కంట్రీ చెప్పాల్సి వస్తే అమెరికా అని చెప్పాల్సి వస్తుంది. ఇది ఇవాళ భారత్కు కీడు తెచ్చిపెట్టింది. చూద్దాం ఎలా జరుగుతుందో. I think we can tackle this thing. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.